నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. పెహల్గాం అటాక్ తర్వాత ఇండియన్ ఆర్మీ పాక్ ఉగ్ర స్థావరాలపై బ్రహ్మోస్ క్షిపణులతో ఉగ్రమూకల ఆవాసాలను బూడిద చేసింది. భారతదేశం రష్యా సహకారంతో నిర్మించబడిన బ్రహ్మోస్ ఒక బహుముఖ క్షిపణి. ఇది భూమిపై, సముద్రంలో, ఆకాశంలో మరియు జలాంతర్గామి ప్రయాణాన్ని చాలా సులభంగా చేస్తుంది. అందుకే దీన్ని బహుముఖ క్షిపణి అంటారు. ఇది భారతదేశం యొక్క made in India super sonic cruise క్షిపణి. భారతదేశం రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన బ్రహ్మోస్ క్షిపణికి భారతదేశంలోని బ్రహ్మపుత్ర నది, రష్యాలోని మోస్క్వా నది పేరును పెట్టారు. ఈ క్షిపణిని అభివృద్ధి చేయడానికి రెండు వందల యాభై మిలియన్ డాలర్లు ఖర్చు చేశారు. సూపర్ సోనిక్ బ్రహ్మోస్ క్షిపణి పరిధి రెండు వందల తొంభై కిలోమీటర్లు మెరుపు వేగంతో ప్రయాణించగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. దాని అధునాతన వర్షన్ ఐదు వందల నుండి ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రయాణించగలదు. ఈ క్షిపణి రెండు వందల నుంచి మూడు వందల కిలోల అధిక పేలుడు పదార్థాలను మోసుకెళ్లగలదు. ఇది శత్రువులను పూర్తిగా నాశనం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి మొదటిసారిగా జూన్ పన్నెండు రెండు వేల ఒకటిన విజయవంతంగా పరీక్షించారు. ఆ తర్వాత operation sindoor సమయంలో మొదటిసారిగా ఉపయోగించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆదివారం లక్నోలో BrahMos aerospace integration and testing ఫెసిలిటీని వర్చువల్గా ప్రారంభించారు. ఈ అత్యాధునిక unit Uttar Pradesh defence industrial corridor కింద నిర్మించారు. ఇందులో లక్నో, కాన్పూర్, అలీఘర్, ఆగ్రా, ఝాన్సీ మరియు చిత్రకూట్ అనే ఆరు కీలక నోడళ్లు ఉన్నాయి. లక్నో యూనిట్ ఇప్పటికే సూపర్ సోనిక్ బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణులను పరీక్షిస్తుంది మరియు తేలికైన కొత్త తరం ఎన్జీ వేరియంట్లను కూడా ఉత్పత్తి చేస్తుంది. ఇవి భారతదేశం యొక్క భూమి, వాయు మరియు సముద్రం నుండి ఖచ్చితమైన దాడి సామర్థ్యాలను పెంచుతాయి. operation sindoor సమయంలో బ్రహ్మోస్ క్షిపణులను ఉపయోగించాలని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ను యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కోరారు. మన దాడి ఏదైనా యుద్ధ చర్యగా ఉండాలని యోగి పేర్కొన్నారు. ఈ ఆపరేషన్తో ఉగ్రవాదులను మట్టుబెట్టడంలో బ్రహ్మోస్ కీలక పాత్ర పోషించిందని, బ్రహ్మోస్ పవర్ ఏంటో పాకిస్తాన్కి బాగా తెలుసని ప్రస్తావించారు. ఇక బ్రహ్మోస్ క్షిపణులను భారతదేశ రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ మరియు రష్యాకు చెందిన ఎన్పిఓ కలిసి సంయుక్తంగా తయారు చేస్తుంది. ఫైర్ అండ్ ఫర్గట్ మార్గదర్శక వ్యవస్థను ఉపయోగిస్తుందని ఐఏఎన్ఎస్ నివేదించింది. తదుపరి తరం బ్రహ్మోస్ వేరియంట్ ఒక వెయ్యి రెండు వందల తొంభై కిలోల బరువుతో తేలికగా ఉంటుంది. దీని వలన సుఖోయ్ ఎస్యు థర్టీ ఎంకేఐ వంటి ఫైటర్ జెట్లు ఒకటి కాకుండా మూడు క్షిపణులను మోయగలవు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఉచితంగా అందించిన ఎనభై హెక్టార్ల భూమిలో మూడు వందల కోట్ల వ్యయంతో ఈ క్షిపణి తయారీ యూనిట్ను నిర్మించారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి Priyanka's media. Please do subscribe.